హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు పీపుల్స్ ప్లాజాలో నర్సరీ మేళా లాస్ట్ డే అనమాట. మీరందరూ తప్పకుండా ఈరోజు వచ్చి అన్నీ కొనుక్కొని వెళ్ళండి. ఎందుకంటే సగానికి సగం తగ్గించిస్తారంటే మళ్ళా ఆగస్ట్ ఎండింగ్ సెప్టెంబర్ వరకు నర్సరీ మేళా ఉండదు కాబట్టి. ఇది చూసారా, ఇట్లా డేరాలు వేసారండి. అందరూ కూర్చుని, అంటే ఎండ చాలా ఎక్కువ ఉంటుంది కదా మనకి ఈ టైంలో, సో అక్కడ కూర్చుని సేద తీరి. ఇక ఇంకా ఇంకొక విషయం చెప్పనా మీకు, లంచ్ పెట్టారండి. చికెన్ బిర్యానీ, లంచ్, వెజ్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మేము కూడా టేస్ట్ చేసాము, మా ఫ్రెండ్స్ మేము కూడా టేస్ట్ చేసామన్నమాట. ఇంకా మీకు చె మామూలే కదా మీకు చెప్పింది, ఇవన్నీ కూడా కుండీలండి, ఇండోర్ అవుట్డోర్ కుండీలు, ప్లస్ ఇవన్నీ ఫైబర్ కుండీలు అనమాట. చాలా బాగున్నాయి అన్నమాట. సెల్ఫ్ వాటరింగ్ పాట్స్ కూడా ఉన్నాయి. ఇంకా కొంచెం ఇవన్నీ ఏంటంటే ప్రకృతికి సహజ సిద్ధంగా తయారు చేసినవి అనమాట. ఎందుకంటే అవి వెలిసిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ పింగాణి అండి. వీటిలో అయితే కొంత కలెక్షన్ నేను తీసుకున్నాను, మా వాళ్ళు మా ఫ్రెండ్స్ మేమంతా తీసుకున్నాం అనమాట. నేనైతే స్వాన్ తీసుకున్నానండి. చాలా బాగుంది ఈ డక్స్, ఇది స్వాన్ అనమాట. ఇవి రెండు తీసుకున్నాను నేను. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీకు దీని పేరు చెప్తాను నేను. ఈ కింద ఉన్నాయి ఏంటంటే వాటర్ పోసుకుని వాటర్లో పెట్టుకునే ప్లా ఇలాంటివి అనమాట. ఇవన్నీ లాంగ్ లాస్టింగ్ ఉంటాయండి, అసలు మనకి కలర్ కూడా పోవు, అలాంటి పాట్స్ అనమాట. ఎక్స్పెన్సివ్గా కూడా లేవండి, నిజం చెప్తున్నాను నేను. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. చాలా వరకు సేల్ అయిపోయినాయి వెరైటీ పాట్స్ అన్నీ. ఇంకా అయినా ఇంకా కూడా చాలా ఉంది కలెక్షను. మనం జాగ్రత్తగా ఉంచుకున్నామంటే ఇవి ఎక్కడికి పోవండి. ఇగో ఈ కెమేలియా అండి. కెమేలియా ఎంత వెరైటీ ఉందంటే ఈసారి పెద్ద పెద్ద ప్లాంట్స్ వచ్చాయండి. కెమేలియా, ఎజీలియా కూడా పెద్ద పెద్ద ప్లాంట్సే వచ్చాయన్నమాట. ఇవి మన వెదర్కి తట్టుకుంటాయి, కాకపోతే సమ్మర్లో అయితే చాలా కేర్ తీసుకోవాలి. సమ్మర్లో కొంచెం నీడకి పట్టున ఉండాలన్నమాట. ఇంక ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అండి. ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఎన్ని వెరైటీ ఉన్నాయంటే నేను చెప్తానండి మీకు. నార్మల్గా అంటే వెరైటీ కావాలనుకునే వాళ్ళు అన్నీ కొనుక్కోవచ్చు, కానీ మనకి ఉపయోగపడే ఏంటి అంటే నేను చెప్తానండి. నేను తెచ్చినవి కొన్ని ఒక గ్రేపు జామా ఒకటి చాలా బాగుందండి. రెడ్ జామా, బీట్రూట్ జామా అద్భుతంగా ఉందండి. అండ్ ఇంకా నామ్డాక్ మ్యాంగో చాలా బాగుంది. మియాజాకి కొనుక్కోవచ్చండి. మియాజాకి రీజనబుల్గానే ఉంది ప్రైస్, తొందరగానే కాపు వస్తుందంట. అండ్ బ్లాక్ మ్యాంగో ఒకటి ఉందండి. బ్లాక్ మ్యాంగో చాలా బాగుంటుందని అన్నారు. వెరైటీ కావాలనుకుంటే అది కొనుక్కోవచ్చు అనమాట. మియాజాకి మీకు తెలిసిందే కదా, బయట కిలో రెండు లక్షలు అంటే ఎవరు కొనరు అనుకోండి, కానీ అదొక ప్లాంట్ మన ఇంట్లో ఉంది అంటే అట్లా బాగుంది. స్వీట్ లెమన్ ఒకటి చాలా బాగుంటుంది. అండ్ బత్తాయిలు తీసుకోండి. బత్తాయి మొక్క ఎప్పుడైనా పళ్ళు ఉన్నాయి తీసుకోండి, పూతొచ్చినవి. ఇవన్నీ డ్వార్ఫ్ కోకోనట్ అంటండి, చిన్న చెట్టుకే కాయలు కాస్తాయి అన్నమాట. ఇది స్వీట్ చింత చెట్టు. స్వీట్ చింత చాలా ఇష్టం అండి నాకు, కానీ నేను తీసుకోలేదు, పొరపాటు అయిపోయింది, మర్చిపోయాను. పనస అయితే అండి చిన్న చిన్న మొక్కలకి కాయలు ఉన్నాయండి. పనస చాలా బాగుంది. ఇంకా ఏమంటారు, ఇంకా మెడిసినల్ ప్లాంట్స్, థాయ్ కరేపాకు, ఇంకా అసలు ఇట్లా అండి చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ సింగోనియంలో వెరైటీ, ఇవన్నీ వచ్చి ఇండోరు, దాలియా ఇవన్నీ అనమాట. చాలా అందంగా ఉన్నాయి. మీకు ఈ ఈరోజు మీరు వెళ్ళారంటే మటుకు డెఫినెట్గా మీరు బార్గెయిన్ చేయొచ్చు, ఇస్తారనమాట. అంటే వాళ్ళకి లాస్ లేకుండా ఇవ్వరు, కానీ డెఫినెట్గా ఇస్తారు. ఇంకా హ్యాంగింగ్ పాట్స్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయో అనమాట హ్యాంగింగ్ పాట్స్. పింగాణీల్లో కూడా హ్యాంగింగ్ పాట్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ బిగోనియా, ఇవన్నీ చూసారా, హ్యాంగింగ్ పాట్స్లో మొత్తము సిల్వర్ పోతోస్ పెట్టారు, హోయాస్ పెట్టారు, ఇంకా అన్ని రకాల వెరైటీ పెట్టారనమాట. చాలా బాగుండే. ఇంకా క్రీపర్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా క్రీపరు ఇంకా క్రీపర్స్లో మనకి ఇగో చూసారా, పింక్ పూలు అండ్ డార్క్ మరూన్ పూలు, అల్మండ్ ఏదో అంటారండి, ఆ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. కానీ అవి చాలా రేట్ చెప్తున్నారండి, దగ్గర దగ్గర ఐదు వందల రూపాయల దాకా చెప్పారనమాట. ఇంకా ఇది వచ్చి థాయ్ ఆరెంజ్ అండి, చాలా పుల్లగా ఉంటుంది కానీ వేసుకోవచ్చు, చాలా ఎక్కువ కాస్తుంది. అండ్ ఇంకా ఏంటంటే మనం జ్యూస్, నిమ్మకాయ జ్యూస్ లాగా కూడా ఇది చేసుకోవచ్చు అనమాట. ఇది అలమంద అండి, చాలా బాగుంటుంది. ఇది పింక్ కూడా ఉంది, ఇందులో రెడ్, పింకు, ఇంకొకటి ఏదో కలర్ ఉందండి. మొత్తం త్రీ వెరైటీస్ ఉన్నాయన్నమాట. బాగా పూస్తుంది అది, అందులో డౌటే లేదు మనకి. చేసారా, ఇది థాయ్ నిమ్మ అనమాట, థాయ్ ఆరెంజ్ అంటారు కదా అది అనమాట. ఇంకా కర్పూరం చెట్లు ఉన్నాయి, ఇంకా అరటి చెట్లు అవన్నీ ఉన్నాయండి.
పండూరు మామిడి ఉందండి, త్రీ ఇయర్స్ ప్లాంట్, అదైతే కొనుక్కోవచ్చు మీరు. చిన్న రసాలు ఉంది, బంగినపల్లి ఉన్నాయి, అన్నీ కింద పేర్లు రాసి ఉన్నాయండి. నామ్డాక్ మ్యాంగో అయితే మస్ట్ తీసుకోండి, ఎప్పుడు కాస్తూనే ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే ఒకసారి కాపు వచ్చిందండి, ఒకే ఒక కాయ వచ్చిందనమాట. చిన్న చెట్టుకే వచ్చింది, దాన్ని ఉంచానమాట. మొక్క ఎదగలేదు కానీ కాయ అయితే తిన్నాము. బ్లాక్ మ్యాంగో అని చెప్పాను కదా, ఇదిగో చూడండి ఇట్లా ఉంటుంది అనమాట బ్లాక్ మ్యాంగో. చిగురు చూసారా ఎలా వచ్చిందో, ఇలా ఉంటుంది బ్లాక్ మ్యాంగో. ఫొటోస్ చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. ఈ స్టాల్లోనే ఉందండి ఇది బృందావన్ నర్సరీ. ఇందులో మీరు ఫ్రూట్ ప్లాంట్స్ కావాలంటే ఈరోజు మీరు వెళ్ళి కొనుక్కోవచ్చండి. మీరు బార్గెన్ చేయగలిగితే కనుక ఇస్తారు. స్ట్రాబెర్రీ జామ్ అని కొంటున్నారండి. స్ట్రాబెర్రీ జామ్ అయితే చప్పగా ఉంటుందండి, తీసుకోవచ్చు, కొంచెం అయితే చప్పగా ఉంటుంది. అదొకటి. పీనట్ బటర్ ఫ్రూట్ అంటారు కదా, అది కూడా చప్పగానే ఉందండి. ఇంకా కొన్ని కొన్ని అంత చెప్పుకోవడానికి మా దగ్గర వెరైటీ ఉందని చెప్పుకోవటానికే కానీ నాకైతే టేస్ట్ అంత బాగాలేదన్నమాట. ఇంకా ఇవన్నీ మామిడి మొక్కలు, దానిమ్మ మొక్కలు, థాయ్ దానిమ్మ మొక్కలు అన్నీ ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. బ్లూబెర్రీ అంటారు కదండి, బ్లూబెర్రీ వచ్చేసేసి లీఫ్ చాలా చిన్నగా ఉంటుందండి. కొన్ని కొన్ని స్టాల్స్లో బ్లూబెర్రీ పెద్ద ఆకులు ఉన్నాయి, అలాంటివి తీసుకోవద్దు మీరు. బ్లూబెర్రీ చిన్న ఆకులు ఉంటేనే అది ఒరిజినల్ బ్లూబెర్రీ, అమెరికన్ బ్లూబెర్రీ అనమాట. దానిలోనే పోషక విలువలు చాలా ఉంటాయి అన్నమాట. ఇక బార్బడాస్ చెర్రీ, బార్బడాస్ చెర్రీ తీసుకోవచ్చండి. అసలు ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుందండి. కొంచెం పులుపు, కొంచెం తీపి, అబ్బా అద్భుతంగా ఉంటుందన్నమాట. నాకు చాలా నచ్చుతుంది. రెడ్ జామ కూడా తీసుకోండి. నేను తీసుకున్న దానిలో రెడ్ సపోటా, రెడ్ సీతాఫలం కూడా తీసుకున్నాను, కాయలు కాసినాయి కదా. రెడ్ సీతాఫలం అంత టేస్ట్ లేదండి. రెడ్ జామ అయితే అద్భుతం, మామూలు జామకాయ కంటే కూడా అద్భుతం అనమాట. ఇది బృందావన్ నర్సరీ. ఇవి చూసారా ఈ వంకాయలు, ఈ వంకాయ ఇంత కిలో వంకాయ ఏంటండి నేను తీసుకున్నాను. ఇక ఇవన్నీ వచ్చేసి మనకి సక్యులెంట్స్ కూడా భలే వెరైటీ ఉన్నాయండి. సక్యులెంట్స్ కూడా తీసుకోవచ్చు మీరు, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా పువ్వులు అయితే చెప్పనే అక్కర్లేదు, ఇవన్నీ సీజనల్ ఫ్లవర్సేనండి. ఈసారి అయితే నర్సరీ మేళలో ఎక్కువ కలెక్షన్ ఉంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ప్రతి చాలామంది వచ్చి తీసుకుంటున్నారండి. ఇంకా అసలు మొక్కలంటే ఇష్టం ఉన్నవాళ్ళు రోజు రావాలని కూడా అనిపిస్తుంది అనమాట, అంత హెల్తీగా ఉన్నాయి. అలాగే పాట్స్ అలాగే ఉన్నాయి, ఇంకా రేట్లు కూడా అలాగే ఉన్నాయి అన్నమాట. అసలు నర్సరీ మేళాలో ఇంత వెరైటీ ఒకేసారి రావడం అనేది అరుదండి. నాకైతే చాలా బాధ అనిపిస్తుందండి, ఎందుకంటే ఈ పది రోజులు నాకైతే ఒక పండగలా అనిపించింది అనమాట. వందల రకాల ఫ్రూట్ ప్లాంట్స్, వేల రకాల పూల మొక్కలు, Indoor, outdoor, succulents, bonsai, decor items అన్నీ ఒకే చోట కదా. నాకు కొంచెం చాలా బాధ అనిపిస్తుంది అనమాట. చాలా అసలు అందులో ఎస్పెషల్గా చెప్పాలంటే నాకు ఆర్కిడ్స్ చాలా నచ్చాయండి. ఆర్కిడ్స్ కూడా అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఒక్క స్టాల్ అని కాదండి, అన్ని స్టాల్స్ చాలా బాగున్నాయి. అండ్ చైనీస్ స్టాల్స్ అయితే వెరైటీ, థాయ్ వెరైటీస్ ఎక్కువ తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి అన్నమాట. ఈరోజు సాయంత్రం అయితే ఫ్యామిలీతో బయటకు వెళ్లకుండా మీరు ఇక్కడికి వచ్చారంటే పీపుల్స్ ప్లాజా బెస్ట్ ప్లేస్ అవుతుందండి. పిల్లలకు కూడా మీరు మొక్కల మీద అవగాహన కలిగించినట్లు అవుతుందన్నమాట. ఏమంటారు చెప్పండి? మొక్కలు మనకి మనసుకి శాంతినిస్తాయండి, ఆనందాన్ని ఇస్తాయి, ఆరోగ్యం ఇస్తాయి. ఇంకా ఇంకా ఏం చెప్పాలి దీని గురించి అంటే నాకు నోటి మాట రాదండి.
ఏషియాటిక్ లిల్లీస్ అయితే నేను తీసుకున్నానండి. ఒక ఫైవ్ కలర్స్ తీసుకున్నాను. ఫైవ్ కలర్స్ పూలు వచ్చాయి. గ్లాడియోలస్ కూడా ఒక టూ త్రీ తీసుకున్నాను. అవి కూడా బాగా ఫ్లవరింగ్ వచ్చాయి లాస్ట్ ఇయర్. ఇంకా అమెర్లిస్ కూడా ఫ్లవరింగ్ వచ్చాయి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే టూలిప్ ఫ్లవర్స్ కూడా అమ్ముతున్నారండి. టూలిప్ ఫ్లవర్స్ అదే బల్బ్స్ అమ్ముతున్నారు, అవి కూడా తీసుకోండి. ఇంకా చాలా వెరైటీ బల్బ్స్ ఉన్నాయన్నమాట.
ఈ మొక్క చూసారా, ఇది స్వీట్ చింత అండి. అసలు బోన్సాయి చాలా బాగుంది. అసలు బోన్సాయి వెరైటీ అయితే ఎంత బాగున్నాయంటే నిజంగా అసలు చాలా వెరైటీ ఉందండి. చిన్న చిన్న వాటిలో కూడా ఉంది. అపార్ట్మెంట్లో పెట్టడం కష్టం కాబట్టి తీసుకోలేదు, కానీ లేకపోతే మటుకు నేను బోన్సాయి ప్లాంట్ తీసుకుని ఉండేదానండి, చిన్న మొక్క అయినా సరే. నాకు దాని మీ అది కూడా నేర్చుకోవాలండి, అసలు ఎలా చేయాలి ఏంటి అనేది. అసలు ఆర్కిడ్స్ అయితే ఇంక చెప్పనే అక్కర్లేదు, మీకు తెలిసిందే కదా, నేను ఆల్రెడీ పెట్టాను మీకు వీడియో. బ్లూ ఆర్కిడ్ అండి, వేండా ఆర్కిడ్ ఇది. చాలా అండి వేండా మన ఈ ఆర్కిడ్స్ పెంచడం చాలా ఈజీ అండి. కష్టం అనుకుంటారు కానీ చాలా ఈజీ అనమాట. మీరు కూడా ఒక మొక్కనైతే తీసుకోండి. నాకు లాస్ట్ డే కదా, నేను కూడా వస్తాను, వచ్చి కొన్ని మొక్కలు తీసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇండోర్ అవుట్డోర్ అన్నీ ఉన్నాయి కదండి, మళ్ళీ ఏమన్నా మిస్ అవుతామేమో లాస్ట్ డేలో కొంచెం తక్కువ రేటుకి వస్తాయి కదా అన్నట్టు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట, ఎగ్జైటింగ్గా ఉన్నాను. ఈరోజు మీరు తీసుకున్న ఒక మొక్కే మీ గార్డెన్కి ఒక పునాది అవుతుందండి. సో ఫ్రెండ్స్, పీపుల్స్ ప్లాజాకి ఖచ్చితంగా ఈరోజు వెళ్ళాలి మీరు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.